హాయ్ అందరికీ, నేను Ravinayak, Sairam home care services, Hyderabad. మీరు మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే మాత్రం దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం వీడియో లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. ప్రస్తుతానికైతే డ్యూటీ వచ్చేసి హైదరాబాద్ రామంత్రాపూర్ల male patient care taker duty ఉన్నది. ముందుగా ఈ డ్యూటీ గురించి మీకు వివరంగా తెలియజేయడం కంటే ముందు మీరు ఎవరైనా మా ఆఫీస్ నెంబర్కి కాల్ చేయాలనుకుంటే మాత్రం పొద్దున ఉదయం 9 గంటల నుంచి సాయంత్రం 5 గంటల లోపు కాల్ చేయండి. ఎందుకంటే చాలామంది ఏం చేస్తున్నారంటే పొద్దున 9 గంటల కంటే ముందన్నా చేస్తున్నారు, లేదు అంటే సాయంత్రం 5 గంటల కంటే తర్వాత ఫోన్ చేసి మీ ఆఫీస్ నెంబర్ కలవటం లేదు, స్విచ్ ఆఫ్ వస్తుంది, not reachable వచ్చేస్తుంది, లేదంటే కవరేజ్ ఏరియా వస్తుందని యూట్యూబ్లలో కావచ్చు, లేదు అంటే ఇన్స్టాగ్రామ్ ఐడిలో మెసేజ్ అన్న చేస్తున్నారు. ఇన్స్టాగ్రామ్ వచ్చేసి మీరు ఎవరైనా ఒకవేళ వాట్సాప్ నుంచి కలవకుంటే మాత్రం ఇన్స్టాగ్రామ్ నుంచి కూడా ట్రై చేయవచ్చు. మా ఇన్స్టాగ్రామ్ ఐడి వచ్చేసి రవినాయక్ సర్వీసెస్ అని ఉంటుంది. అక్కడ నుంచి కూడా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. అందుకోసమే మేము ప్రతి వీడియోలో మా టైమింగ్స్ కూడా మీకు చెప్పడం జరుగుతుంది. దయచేసి మీరు టైంలో కాల్ చేయండి. సమయంలో కాల్ చేస్తే తప్పకుండా మా ఆఫీస్ వాళ్ళు మీతో మాట్లాడడం జరుగుతుంది. ఒకవేళ మీరు ఫోన్ చేసినప్పుడు బిజీ వస్తే మాత్రం డైరెక్ట్ వాట్సాప్కి వెళ్ళి మీరు ఏ డ్యూటీకి రావాలనుకుంటున్నారు, మన దగ్గర వచ్చేసి బేబీ కేర్కి అయితే మాత్రం 18 సంవత్సరాల నుంచి 30 సంవత్సరాల లోపు వాళ్ళని తీసుకుంటాము. అదే పేషెంట్ కేర్కి అయితే మాత్రం 18 సంవత్సరాల నుంచి 50 సంవత్సరాల లోపు వాళ్ళని తీసుకుంటాము. అదే ఇంటి పనికి, వంట పనికి, నెక్స్ట్ దాంతోపాటు మంచాన ఉన్న వృద్ధులు ముసలి వాళ్ళకు సేవ చేయనికైతే మాత్రం 18 సంవత్సరాల నుంచి 50 సంవత్సరాల లోపు వాళ్ళని తీసుకుంటాము. ఎవరైనా రావచ్చు. మన దగ్గర ఆడవాళ్ళకైతే ఇంటి పని, వంట పని, చిన్న పిల్లల్ని చూసుకోనికి, పెద్దవాళ్ళు ముసలి వాళ్ళకు సేవ చేయనికి, అదే మగవాళ్ళకైతే మాత్రం ముసలి వాళ్ళకు సేవ చేయనికి ఉంటుంది. మగవాళ్ళకైతే మాత్రం 20 సంవత్సరాల నుంచి 50 సంవత్సరాల లోపు వాళ్ళని తీసుకుంటాము. మేము ఎవరింటికి పంపించినా సరే వాళ్ళ ఇంట్లోనే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. తెలుగు రాష్ట్రాలలో ఎక్కువగా అయితే ప్రస్తుతానికైతే హైదరాబాద్లో అయితే ఎక్కువగా డ్యూటీలు అయితే ఉన్నాయి. దీనితో పాటు తెలుగు రాష్ట్రాలలో ఏపీ కావచ్చు, వేరే వేరే జిల్లాలు, అదే తెలంగాణలో అయితే వేరే వేరే జిల్లాలలో డిస్టిక్లలో అయితే డ్యూటీలు అయితే ఉన్నాయో ఇక్కడ నుంచి పంపిస్తూ ఉంటాము. ప్రస్తుతానికి డ్యూటీ వచ్చేసి హైదరాబాద్ రామంతపూర్లో male patient care taker duty ఉన్నది. పేషెంట్ కండిషన్ వచ్చేసి ప్రస్తుతానికైతే టోటల్ బెడ్ రిడన్ గానే ఉంటారు. తను కింద పడి జారి కింద పడి తొంటి దగ్గర కాలు ఇరగడం జరిగింది. ప్రస్తుతానికైతే కనీసం ఒక 2 నుంచి 2.5 నెలల దాకా బెడ్ రెస్టే ఉంటారు కాబట్టి తనకు సంబంధించిన టోటల్ వర్క్ చేసుకోవాల్సి వస్తుంది. ఇప్పుడు బెడ్ మీద నుంచి లేచే పరిస్థితి ఉండదు కాబట్టి బెడ్ మీదనే టోటల్గా చాకరీ చేయాల్సి వస్తుంది. డైపర్లు వేయటం కావచ్చు, తీయటం కావచ్చు, దానితో పాటు తనకి ఒకవేళ స్నానం అయితే స్నానము, లేదు స్నానం చేయలేని పరిస్థితి ఉంటే మాత్రం తడిగుడ్డతోటి వల్లంతా తుడిచేసి టైం టు టైం మెడిసిన్స్ ఇవ్వాల్సి వస్తుంది. దానితో పాటు ఆయన బట్టలు కావచ్చు, పడుకునే బెడ్షీట్ కావచ్చు, ఉండే రూమ్ కూడా మనమే క్లీన్ చేసుకోవాల్సి వస్తుంది. దానితో పాటు వాష్రూమ్ కూడా మనమే క్లీన్ చేసుకొని 24 గంటలు వాళ్ళ ఇంట్లోనే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. 3 పూటల భోజనంతో పాటు ఉండనికి షెల్టర్ కూడా వాళ్ళే ఇస్తారు. మన దగ్గర ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ ఏ డ్యూటీకి వెళ్ళినా సరే ఉండనికి షెల్టర్ అక్కడే ఉంటుంది, ఫుడ్ అకామిడేషన్ ఫ్రీగా అక్కడే ఉంటుంది. కాబట్టి ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళైతే మాత్రం వచ్చి చేసుకోవచ్చు. 9 అవర్స్, 12 అవర్స్, 8 అవర్స్ డ్యూటీలు అయితే ప్రస్తుతానికి అయితే మా దగ్గర లేవు. అలాంటి డ్యూటీలు ఏమైనా వస్తే మాత్రం మేము ఇదే ఛానల్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. చాలా మంది డ్రైవర్ డ్యూటీల గురించి కూడా చెప్తున్నారు. దయచేసి ప్రస్తుతానికి ఇప్పటికైతే లేవు. అలాంటివి ఏమైనా డ్యూటీలు ఉన్నా సరే మేము ఇదే ఛానల్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. దయచేసి మా ఛానల్ని మీరు ఎప్పటికప్పుడు వచ్చి వీడియోని చూస్తూ ఉండండి. ఏ ఏ ఏరియాలో, ఎందుకంటే చాలా మంది ఏం చేస్తారంటే మేము పొద్దున వీడియో పెడతాము, అది సాయంత్రం లోపు ఎవరో ఒకరు సెట్ అయిపోతారు, పంపించేస్తాం. కానీ చాలా మంది ఏమనుకుంటారంటే మీరు ఇది ఇప్పుడే పెట్టారు కదా అంటే, వాళ్ళు అప్పుడు చూసినప్పుడు వాళ్ళకి అప్పుడే వస్తుంది. ఎందుకంటే మేము ఆల్రెడీ ప్రతిరోజు డేట్లు ఉంటాయి, ప్రతిరోజు మేము వీడియోలలో పెట్టడం కూడా జరుగుతుంది. ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళైతే మాత్రం ఈ డ్యూటీ మగవాళ్ళే కావాలి. వాళ్ళకి కావాల్సింది 20 సంవత్సరాల నుంచి 50 సంవత్సరాల లోపు వాళ్ళు ఎవరైనా రావచ్చు. ఎందుకంటే మగవాళ్ళ దాంట్లో కూడా చాలా మంది ఏం చేస్తున్నారంటే గుట్కాలు, ఖైనీలు, బీడీలు, సిగరెట్లు అట్లాంటి మందు తాగడం అట్లాంటి వాళ్ళని అయితే మనం దయచేసి పెట్టుకోము. అలాంటివి ఏమైనా ఉంటే మాత్రం ఇంటికాడనే చేసేసుకోండి. ఇక్కడ డ్యూటీ ఎక్కినామంటే ఖచ్చితంగా ఒక 2 నెలలు 3 నెలలు ఖచ్చితంగా అక్కడే ఉండాల్సి వస్తుంది. మేము వచ్చాక మేము బీడీలు తాగుతాం, సిగరెట్లు తాగుతాం, అలాంటి వాళ్ళకైతే మాత్రం మేము ఆఫీస్లోనే ఫస్టే చెప్పేస్తాం. నచ్చకుంటే మాత్రం ఇక్కడ నుంచి మళ్ళీ రిటర్న్ ఇంటికి పంపించడం జరుగుతుంది. ఎందుకంటే మన సిటీలలో ఎక్కువగా ఎట్లా ఉంటుందంటే ఇంట్లోనే టోటల్, మన పల్లెటూర్లలో అయితే మాత్రం బయటికి వెళ్ళి తాగొచ్చు, చేయొచ్చు అలా. ఇప్పుడు ఇక్కడ సిటీలలో టోటల్ దాదాపుగా అపార్ట్మెంట్లే ఉంటాయి, అపార్ట్మెంట్ల నుంచి బయటకు వెళ్ళడానికి ఉండదు. మరీ ముఖ్యంగా కేర్ టేకర్స్ అయితే మాత్రం 24/7 పేషెంట్ దగ్గరే ఉండాల్సి వస్తుంది. కాబట్టి మీరు ఈ కండిషన్ అన్ని బంద్ చేసుకొని ఖచ్చితంగా మేము డ్యూటీ చేసుకుంటామని అన్న వాళ్ళైతే మాత్రం ఖచ్చితంగా రావచ్చు, వచ్చి చేసుకోవచ్చు. ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళైతే మాత్రం సాలరీ వచ్చేసి మంత్ టు మంత్ ఇచ్చేస్తాం. మీరు ఏ డేట్ నాడు ఎక్కితే మాత్రం మళ్ళీ మంత్లో అదే డేట్ నాడు మంత్ అయిపోతుంది. సాలరీ కూడా 18,000 ఇచ్చేస్తాము. సాలరీ విషయంలో ఎలాంటి ప్రాబ్లం లేదు. వచ్చిన వాళ్ళు కొంచెం లాంగ్ టైం ఉండేటట్టు చూసుకోండి. ఎందుకంటే ఒక 10 డేస్కో, 15 డేస్కో, 20 డేస్కో వెళ్ళిపోతామంటే మాత్రం దయచేసి మేము అలాంటి వాళ్ళని పెట్టుకోము. మీరు ఫోన్ చేయాలనుకుంటే మాత్రం పొద్దున 9 గంటల నుంచి సాయంత్రం 5 గంటల లోపు కాల్ చేయండి. ఇంకొకటి ఏంటంటే మీరు వచ్చేటప్పుడు మాత్రం ఒక 3 ఆధార్ కార్డ్ జిరాక్స్లు, 3 ఫోటోలు, మీకు సంబంధించిన బట్టలు, బ్యాగు, ప్లేటు, గ్లాస్, బెడ్షీట్లు, మీ వస్తువులు మీరు ఖచ్చితంగా తీసుకొని రండి.